బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రష్యాలో 8.7 తీవ్రతతో సంభవించిన భూకంప ప్రభావం Japan పై తీవ్రంగా పడింది. ఆ దేశ తీర ప్రాంతం మొత్తం అల్లకల్లోలానికి గురైంది. పసిఫిక్ తీరంలో హొక్కాయిడో నుంచి వకాయామా వరకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. 3 నుంచి 4 మీటర్ల ఎత్తు వరకు అలలు ఎగిసిపడుతున్నాయి. సముద్రం ముందుకు చొచ్చుకు రావడంతో ప్రజలు మొత్తం పరుగులు పెట్టారు. దీంతో తీర ప్రాంతాలన్నింటినీ కూడా అక్కడ ప్రభుత్వ అధికారులు ఖాళీ చేయించారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సునామీ హెచ్చరికలు ఉపసంహరించుకునేంత వరకు సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలని విజ్ఞప్తి చేశారు. Japan తీర ప్రాంత నగరాలన్నీ కూడా సునామీ సైరన్లు మారుమోగిపోతున్నాయి. మియాగి ప్రిఫెక్చర్లోని ఇనోషేకియా ఓడరేవులో 50 మీటర్లు, టొకాచి ఓడరేవులో 40 మీటర్లు, హొక్కాయిడో ఆగ్నేయ ప్రాంతంలో 30 సెంటీమీటర్ల ఎత్తులో సునామీ అలలు కనిపించాయి. సునామీ ముప్పు ఎక్కువగా కొనసాగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. Tsunami Warning జారీ అయిన వెంటనే Japan మెట్రోలాజికల్ ఏజెన్సీ విలేకరుల సమావేశం నిర్వహించింది. తీరానికి, నదులకు దగ్గరగా ఉన్న ప్రజలు వెంటనే ఎత్తైన ప్రదేశాలకు వెళ్లాలని, హెచ్చరికలు తొలగించే వరకు సురక్షితంగా ఉండాలని కోరారు. Japan కాలమానం ప్రకారం ఈరోజు ఉదయం 11 గంటలకు సునామీ అలలు సంభవించే ప్రమాదం ఉందని వెల్లడించింది. అవి ఇప్పటికే ఆ దేశ తీరాలను చేరే అవకాశం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకొచ్చారు. సునామీలు చాలా కాలం పాటు పదే పదే వచ్చే అవకాశం ఉందని కూడా హెచ్చరికలు జారీ చేశారు. సునామీ అలల తీవ్రత క్రమంగా పెరుగుతుందే తప్ప తగ్గదని స్పష్టం చేశారు. అయితే Russia, Japan తో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవుల్లో సునామీ ముప్పు పొంచి ఉంది. ఆ జాబితాను అమెరికా Tsunami Warniong సిస్టమ్ విడుదల చేసింది. ఒక్కసారి ఆయా దేశాలేందో చూద్దాం. 3 మీటర్ల కంటే ఎత్తైన అలలతో సునామీ సంభవించే అవకాశాలు ఉన్న దేశాల్లో ఈక్వెడార్, Russia, వాయువ్య హవాయి ద్వీపాలు ఉన్నాయి. ఇక 1 నుంచి 3 మీటర్ల ఎత్తులో అలలు ఎగసిపడే ముప్పు ఉన్న ప్రాంతాల్లో Chile, Costa Rica, French Polynesia, Guam, Hawaii, Japan, Jarwin Island, Janstic Atoll, Kiribati, Midway Island, Farallon Island, Peru, Solomon దీవులు ఉన్నాయి. ఇక 0.3 నుంచి 1 మీటర్ల ఎత్తు వరకు అలలు ఎగసిపడే అవకాశం ఉన్న దేశాల లిస్టు చూసుకున్నట్లయితే అంటార్కిటికా, ఆస్ట్రేలియా, చుక్, కొలంబియా, కుక్ దేశాలు, El Salvador, Fiji, Guatemala, Indonesia, Mexico, New Zealand, Nicaragua, Panama, Papua New Guinea, Philippines, Taiwan తదితర దేశాలు ఉన్నాయి. ఇక 0.3 మీటర్ల కంటే తక్కువ ఎత్తులో అలలు బాగా చొచ్చుకొచ్చే దేశాలు చూసుకున్నట్లయితే బ్రూనే, చైనా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, మలేషియా, వియత్నాం దేశాలు ఉన్నాయి. ఇప్పటికే అమెరికాలోని పశ్చిమ తీర రాష్ట్రాలన్నింటితో పాటు New Zealand లో కూడా సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, తీర ప్రాంతాలకు వెళ్లవద్దని సూచించారు.